Retired I P S A B Venkateswara Rao త్వరలో పార్టీ పెట్టబోతున్నారంటూ ఒక ప్రచారం సాగుతోంది. ఏబి వెంకటేశ్వరరావును తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ గా నియమించారు. కానీ తనను అడగకుండా నియమించారని తనకు తెలియదని ఆయన ఆ పదవిని వద్దనుకున్నారు. ఆ తర్వాత రాష్ట్రంలో జరుగుతున్నటువంటి సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణాలు, వాటిలో జరుగుతున్నటువంటి అవినీతి, వాటిలో ఉన్నటువంటి లొసుగులను ఇతర సామాజికవేత్తలు, రిటైర్డ్ అధికారులతో కలిసి ఆయన వివిధ ప్రాంతాల్లో పర్యటిస్తూ మీడియా సమావేశాలు పెడుతూ ప్రభుత్వ విధానాలను ఎండగడుతూ అందులో ఉన్నటువంటి లోపాలను ఎత్తి చూపుతూ ప్రజలను చైతన్యవంతులను చేసే పనిలో పడ్డారు. అలాంటి ఏబి వెంకటేశ్వరరావు ఇప్పుడు రాజకీయ పార్టీ పెడితే ఆంధ్రప్రదేశ్లో ఎవరికి నష్టం, ఎవరికి లాభం అన్న చర్చ సాగుతోంది. ఏబి వెంకటేశ్వరరావు తెలుగుదేశం పార్టీకి చాలా సన్నిహితుడిగా చాలా కాలంగా పేరుంది. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏబి వెంకటేశ్వరరావుతో తెలుగుదేశం పార్టీ అధిష్టానానికి ఎక్కడో చెడింది. ఈ చెడిన కారణంగానే, విభేదాల కారణంగానే ఏబి వెంకటేశ్వరరావు తనకిచ్చిన పదవిని కూడా వద్దనుకొని తెలుగుదేశం పార్టీలో జరుగుతున్నటువంటి ముఖ్యంగా సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణంలో లేదంటే వాటిలో ఉన్నటువంటి లొసుగును, వాటిలో జరుగుతున్నటువంటి అవినీతిని ఎండగడుతూ ప్రెస్ మీట్లు పెడుతూ వివిధ వేదికల మీద చర్చలు జరుపుతూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక వాయిస్ను వినిపిస్తుంది. ఏబి వెంకటేశ్వరరావుకు తెలుగుదేశం పార్టీ అధిష్టానానికి మధ్య జరిగిన విషయం వాస్తవంగా వెలుగులోకి రాలేదు. కానీ అయితే వీరిద్దరి మధ్య ఏవో విభేదాలు ఉన్నాయి. ఆ విభేదాల కారణంగానే ఏబి వెంకటేశ్వరరావు ఈ రకంగా ప్రభుత్వం పైన వ్యతిరేకంగా మాట్లాడుతున్నారన్నది ఒక చర్చ ఉంది, ఒక ప్రచారం కూడా జరుగుతోంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఆయన పార్టీ పెడితే అది ఎవరికి నష్టం, ఆయన ఎంత మేర ప్రభావం చూపగలరు, ఆయనకున్నటువంటి శక్తి సామర్థ్యాలు ఎంత? ఇప్పటికే ఏబి వెంకటేశ్వరరావు రాష్ట్రంలో కీలక అంశాలపైన తిరుగుతున్నారు, మాట్లాడుతున్నారు, పలువురిని కలుస్తున్నారు, వారితో మాటామంతి జరుపుతున్నారు, అభిప్రాయాలను సేకరిస్తున్నారు. ముఖ్యంగా తాను పెట్టబోయే పార్టీలో యువతకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారని ఒక ప్రచారం సాగుతోంది. అందులో భాగంగానే యూనివర్సిటీ విద్యార్థులు, డిగ్రీ కాలేజ్ విద్యార్థులతో లేదంటే లా కాలేజ్ విద్యార్థులతో ఆయన భేటీ అవబోతున్నారు, మాటామంతి నిర్వహించబోతున్నారు. అవకాశం వారికే ఎక్కువగా ఇవ్వబోతున్నారు వచ్చే ఎన్నికల్లో ఆయన పార్టీ పెడితే అన్నది జరుగుతున్నటువంటి ఒక ప్రచారం. తెలుగుదేశం కూటమి ప్రభుత్వంపై ముఖ్యంగా ఆయన సమరశంఖం పూరించబోతున్నట్టు ఒక చర్చ ఉంది, ఒక ప్రచారం. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు బనకచర్ల ప్రాజెక్టు నిర్మాణం పైన కీలకంగా తెర మీదకు తీసుకురావడం జరిగింది. దీనిపైన ఏబి వెంకటేశ్వరరావు తీవ్రంగా వ్యతిరేకిస్తూ దీనిలో ఉన్నటువంటి అవినీతిని లేదంటే లొసుగులను వెలకితీసే ప్రయత్నం చేశారు. సమావేశాలు నిర్వహించారు, అందులో ఆ అంశాలను ప్రస్తావించారు. తాజాగా ఏబి వెంకటేశ్వరరావు పార్టీ పెట్టాలని నిర్ణయం తీసుకున్నారు. పార్టీ పెట్టే క్రమంలో ఆయన ప్రభుత్వం పైనే పోరాడడానికి సిద్ధమవుతున్నట్టు, ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలను ముఖ్యంగా ఆయన ఎండగట్టబోతున్నట్టు, ప్రజలను చైతన్యవంతులను చేయబోతున్నట్టు, ఒక ప్రత్యామ్నాయ వేదికగా ప్రజల ముందుకు వెళ్ళబోతున్నట్టు తెలుస్తోంది. అందుకే ఏబి వెంకటేశ్వరరావు ఏ రాజకీయ పార్టీలోనూ చేరకుండా తానే ఒక రాజకీయ పార్టీని ఏర్పాటు చేసి తాను అనుకున్నటువంటి విధానాలను, ఇప్పుడున్న ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలను ముఖ్యంగా ప్రజల్లోకి తీసుకువెళ్లాలని AB Venkateswara Rao నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. ఒకవేళ AB Venkateswara Rao పార్టీ పెడితే ఎన్ని ఓట్లు చీలుతాయి, అది ఎవరికి నష్టం? ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి సన్నిహితంగా ఉన్నటువంటి AB Venkateswara Rao ఇప్పుడు ఆ పార్టీకి వ్యతిరేకంగా ఉన్నారు కాబట్టి ఒకవేళ ఆయన పార్టీ పెట్టి ప్రజల్ని చైతన్యవంతులు చేసి తెలుగుదేశం పార్టీ విధానాలను వ్యతిరేకించి ప్రజల్లో చైతన్యం తీసుకొస్తే అది ఖచ్చితంగా ఆ ఓట్లు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా మారుతాయి. ఆయన చైతన్యవంతులు చేసే ప్రజలు తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా ఓటు వేస్తారు. అంతిమంగా అది తెలుగుదేశం పార్టీకి నష్టం చేకూరుస్తుంది. AB Venkateswara Rao తెలుగుదేశం పార్టీని భారీగా దెబ్బతీయకపోయినప్పటికీ ఆయన ప్రజలను చైతన్యవంతులు చేసే విధానం కూడా తెలుగుదేశం పార్టీకి ఇబ్బందికరంగా మారే అవకాశం ఉందని తెలుస్తోంది. ఇదే తెలుగుదేశం పార్టీకి పెద్ద దెబ్బగా మారే అవకాశం ఉందని తెలుస్తోంది. రాష్ట్రంలో మీడియా మొత్తం తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉంది. వైఎస్ఆర్సీపీ తప్ప అన్ని పార్టీలు కూడా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉన్నాయి. తెలుగుదేశం పార్టీని ప్రశ్నించే పరిస్థితి లేదు, వారి విధానాలను వ్యతిరేకించేవారు లేరు. ఇలాంటి క్రమంలో AB Venkateswara Rao లాంటి సీనియర్ ఐపీఎస్లు ప్రజల్లోకి ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలను తీసుకువెళ్ళి ప్రజలను చైతన్యవంతులు చేస్తే అది తెలుగుదేశం పార్టీకి ఇబ్బందిగా మారుతుంది. తెలుగుదేశం పార్టీ విధానాలను ఎండగడితే ఖచ్చితంగా AB Venkateswararao Telugu Desam party vote బ్యాంకును దెబ్బ కొడతారన్నది జరుగుతున్నటువంటి ఒక ప్రచారం.